మనం ఒక బంతి మోడల్ ఫామ్లో ఉన్నాము. వెనకాలే పెద్ద నర్సరీ ఉంది. ప్రతి సంవత్సరం కూడా లక్షల సంఖ్యలో మొక్కలను 4 రాష్ట్రాలకు సరఫరా చేస్తున్నటువంటి Amrutha Nursery నిర్వాహకులు గుణశేఖర్ రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం అండి.
నమస్కారం సార్.
మీరు ఎంత భూమిలో ఈ మోడల్ ఫామ్ వేసుకున్నారు?
ఇది ఆర్ఎండి కోసం ఒక హాఫ్ ఎకరాతో చేసుకున్నాం సార్. కనీసం రెడ్ ఒక 4 వెరైటీసు, ఎల్లో ఒక 2 వెరైటీస్ చేసినాము.
ఆహా, రెడ్ పూలలోనే బంతిలోనే 4 వెరైటీలు, మళ్ళీ పచ్చ బంతిలో 2 వెరైటీలు.
4 వెరైటీలు వేసినాం, 2 వెరైటీలు వేసినాం.
ఆహా, అంటే ఓన్లీ మీరు ఏది బాగా వస్తుంది, సైజు ఎట్లా చూసుకోవడానికి వేసుకున్నారా?
సైజు ఏది బాగుంది, టెంపర్ ఏది బాగుంది, కలర్ బాగుందా, ఈల్డ్ ఎక్కువ ఏది వస్తూ ఉంది, వెయిట్ అంతా చూసుకొని ఏది బాగుంది అంటే దాన్ని మేము రైతులకి సప్లై చేస్తాం. ఇయర్ అంతా అది సప్లై చేస్తాం.
ఓహోహో, ఓకే. ఇప్పుడు ఇక్కడైతే 6 వెరైటీలు వేశారు మొత్తం అక్కడ ఒక 10-12 ఏమో వరుసలు రెడ్ కలర్ బంతి పూలు సాగు చేస్తున్నారు.
అవును, వేసినాం సార్. ఓకే. అవును,
ఇక్కడ మళ్ళీ ఒక 15 వరుసల వరకు ఎల్లో కలర్ వేసుకున్నారు.
ఎల్లో బంతి స్టార్ట్.
అంటే అది సగం ఇది సగం వేసుకున్నారు.
అవును సార్,
అంటే అది పరీక్షిస్తారు, ఇది వేసుకొని చూసుకుంటారు.
అవును.
సో ఏది సైజు ఎక్కువ వస్తుంది, ఏది బరువు బాగా తూగుతుంది.
సైజు ఏది బాగుంది, టెంపర్ ఏది బాగుంది, ఇదంతా చూసుకుంటూ చేసుకుంటాం సార్.
ఇప్పుడు ఇవి సైజు వచ్చాయి అనుకోండి, అంటే సైజు మాత్రమేనా చూడాల్సింది, కలర్ మాత్రమే కాకుండా ఇంకేం చూస్తారు? అంటే కొమ్మకి ఓ చెట్టుకి ఎన్ని పూలు పూసాయి, ఎక్కువ తక్కువ ఎక్కువ సంఖ్యలో ఉన్నాయా లేవా?
సైజు ఇది రౌండ్ షేప్ కానీ, దీని రౌండ్ షేప్ కానీ, దీని ఫినిషింగ్ కానీ, దీని కలర్ కానీ ఏ దీనికి లేదు సార్. అంత బాగా సెట్ అయింది ఇది. ఇంకా ఒకటి దీంట్లో వచ్చేసి ఒక మగ్గ పెరిగితే దీని కిందే 2 మల్టిప్లై అవుతాయి.
ఆహా, ఒకటి పైన కట్ చేస్తే 2 వచ్చేస్తాయి.
ఒకటి కట్ చేస్తే 2 మల్టిప్లై అవుతాయి, దాన్ని 2 కోసుకుంటే 4 అవుతాయి, 4 కట్ చేస్తే 8 అవుతాయి. ఏమంటే దీంట్లో మల్టిప్లై అవుతా పోతూ ఉంటుంది పూలు.
ఎక్కువ ఎక్కువ పూలు రావడానికి అవకాశం ఉంటుంది.
ఒక పూటు పెరిగితే 2, 2 పెరిగితే 4, 4 పెరిగితే 8, అట్లా మల్టిప్లై అవుతా పోతూ ఉంటుంది. 20 కటింగ్ల వరకు వస్తుంది మనకి.
20 కట్టింగ్లు, అవి రెడ్ అయితేను.
20 కటింగ్ల వరకు రెడ్ 20 కటింగ్లు వస్తుంది. అంటే వారానికి ఒకసారి ఎరువు విడుచుకొని దాన్ని చేసుకుంటే 20 కటింగ్లు వస్తుంది దాదాపుగా.
ఓకే,
ఎక్కువ టెన్నేజ్ ఎక్కువ వస్తుంది, కటింగ్స్ ఎక్కువ వస్తుంది, దూరం ప్రయాణించేదానికి టెంపర్ బాగుంది, ఆ క్వాలిటీ.
అదే అంటే క్వాలిటీ 3-4 రోజులైనా కూడా పువ్వు చెడిపోకుండా ఉంటుంది.
3 రోజులైనా ఏం మేలు, 3 రోజులైనా రాజమండ్రికి కానీ బాంబేకి కానీ ఎక్కడికైనా పంపించచ్చు ఈ ఫ్లవరు.
ఆహాహా, ఓకే.
క్వాలిటీ బాగుంది. ఓకే
సో లోపలికి వెళ్ళి ఈ వెరైటీల గురించి కానీ, మొత్తం వీటి మొక్క ధర కానీ, ఏ విధంగా పెంచుకోవాలి రైతు అనే దాని గురించి కానీ మొత్తం అంతా మాట్లాడు.
Okay sir.
Okay, లోపలికి వెళ్ళి వారితో పూర్తి సమాచారం అడిగి తెలుసుకుందాం.
రైతు బడి రైతు బడి ఇది రాజేంద్రుడి రైతు బడి, రైతు బడి రైతు బడి మన రైతన్నలకు బంధువిది. రైతు బడి రైతు బడి ఇది రాజేంద్రుడి రైతు బడి.
అతిపెద్ద బంతి మొక్కల నర్సరీలో మనమున్నాం. ప్రతి ఏటా కూడా లక్షల సంఖ్యలో బంతి మొక్కలను వీళ్ళు 4 రాష్ట్రాలకు సరఫరా చేస్తున్నారు. మనం ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్తో పాటు పక్కనే ఉన్న తమిళనాడు, తెలంగాణ, కర్ణాటక ఇట్లా దక్షిణ భారతదేశంలోని దాదాపుగా అన్ని ప్రాంతాలకు కూడా బంతి మొక్కలను సరఫరా చేస్తున్నటువంటి అతిపెద్ద బంతి మొక్కల నర్సరీ అమృత నర్సరీలో మనమున్నాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని Chittoor జిల్లా కుప్పం ప్రాంతం ఇది. వీకోట, వెంకటగిరి కోట మండలంలోని కారకుంట గ్రామంలో గత 15 సంవత్సరాలకు పైగా వీళ్ళు ఈ నర్సరీని నిర్వహిస్తున్నారు. బంతి మొక్కలతో పాటు చామంతి మొక్కలు కూడా పెంచుతున్నారు. చామంతితో పాటు బొప్పాయి మొక్కలు కూడా మేము నర్సరీ చేసి కావాల్సిన రైతులకు పంపిస్తున్నామనేది చెప్తున్నారు. బంతి మొక్కల గురించి ఈరోజు మనం పూర్తి సమాచారం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు గుణశేఖర్ రెడ్డి గారు ఉన్నారు. వారు ఈ నర్సరీ నిర్వాహకులు, Amrutha Nursery నిర్వాహకులు. వారితో మాట్లాడదాం. రెండు రకాల బంతి పూలకు సంబంధించిన ఇంతకుముందే మనం చూసాం కదా, వాళ్ళు మోడల్ ఫామ్ కూడా పెట్టుకున్నారు. ఎందుకంటే ఏ బంతి పువ్వు ఏ విధమైన దిగుబడి వస్తుంది, ఏ మొక్క ఏ విత్తనం పెట్టుకుంటే చెట్టు ఎలా పెరుగుతుంది అనేది చూడడం కోసము. దాంతోపాటుగా పంట సాగు చేస్తున్న రైతుల అనుభవాలను కూడా పరిగణలోకి తీసుకొని ప్రతి ఏటా ఒక సంవత్సరం ఒక వెరైటీని మేము ఇస్తుంటామని చెప్తున్నారు. ఇప్పుడు ఈ సంవత్సరం వాళ్ళు ఏ విధమైన R&D చేశారు, ప్రయోగం చేశారు, దానిలో ఏ విధమైన ఫలితాలు వచ్చాయి, ఏ రకం ఎరుపు రంగు బంతి పూలలో ఏ రకం బాగుంది, అదేవిధంగా పచ్చ బంతి పూలలో, పసుపు రంగు బంతి పూలలో ఏ రకం బాగుంది అనే పూర్తి స్థాయి సమాచారం వారిని అడిగి తెలుసుకుందాం. మొక్క ఖరీదు ఏ విధంగా ఉంటుంది, కావాల్సిన రైతులకు ఎట్లా సప్లై చేస్తున్నారు అనే పూర్తి స్థాయి సమాచారం అడుగుదాం. ఈ నర్సరీ చేస్తున్న విషయాన్ని గత సంవత్సరం కూడా మనతో చెప్పారు. ఈ సంవత్సరం మళ్ళీ కొత్తగా ఈ బంతి పూల సైజు కానీ బరువు కానీ ఎట్లా ఉంటున్నాయనే విషయాన్నంతా కూడా వారిని అడిగి తెలుసుకుని వివరించే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం సార్.
ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది మొత్తము మీకు?
మాకు సుమారు 15 ఏళ్ళ నుంచి అనుభవం ఉంది.
15 ఏళ్ళ నుంచి దాదాపు లక్షల సంఖ్యలో మొక్కలు సప్లై చేస్తున్నట్టున్నారు. ఏ ఏ రాష్ట్రాలకు ఇస్తారు మీరు?
తమిళనాడు, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక 4 రాష్ట్రాలకి చేస్తాం.
4 రాష్ట్రాలకు ఇస్తారు. అంటే బంతి పూలు సాగు చేసే రైతులకి ప్రధానంగా ఏం సీజన్ ఎక్కువగా వేస్తుంటారు బంతి పూలు?
బంతిపూలు ఇప్పుడు 6వ నెల నుంచి స్టార్ట్ అవుతుంది సార్.
6వ నెల నుంచి, అంటే జూన్.
6వ నెల నుంచి అంటే మనకి వరలక్ష్మి, అందక వరలక్ష్మి వ్రతాలకు వస్తుంది, అందక వినాయక చవితి, అందక దసరా, బతుకమ్మ పండుగ, దీపావళి, 6వ నెల నుంచి స్టార్టింగ్ అవుతుంది.
వరలక్ష్మి వ్రతాల కోసం వేసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. వినాయక చవితి, దసరా, బతుకమ్మ పండుగ, దీపావళి, అయ్యప్ప స్వామి మాలలు, సో ఇట్లా పండగల సీజన్ని బేస్ చేసుకొని
అయ్యప్ప స్వామి అంతా వస్తుంది. పండుగ సీజన్ అదే కాకుండా పండుగ అన్ సీజన్లో కూడా మంచి రేటు ఉంది. ఇప్పుడు 70-80 రూపాయల దాకా ఉందండి కేజీ.
కేజీకి, అంటే ఒక్కోసారి కొన్నిసార్లు తక్కువలో తక్కువ అంటే మళ్ళీ కొద్దిగా తగ్గుతుండొచ్చు, కానీ 20 రూపాయలు కూడా పడిపోతుంది ఎప్పుడో ఒకసారి.
అవును, తక్కువ అంటే 20 రూపాయలు ఉంటుంది. పడిపోతుంది.
సో అట్లా సీజన్ బట్టి చేసుకునే వాళ్ళు ఉంటారు ఎక్కువ మంది అయితే.
సీజన్ అవును
ఇప్పుడు 6వ నెల నుంచి మొదలవుతుంది, అంటే జూన్ నెల నుంచి మొదలవుతుంది.
అవును సీజన్ మొదలు.
ఇప్పుడు సీజన్ మొదలైంది, అందుకేనా మొత్తం అంతా రెడీ చేసుకున్నారు నర్సరీలో మీ మొక్కలన్నీ కూడా.
అవును సార్, అవునవును
ఇప్పటికే సప్లై స్టార్ట్ అయి ఉంటుంది మీకు.
స్టార్ట్ అయింది.
ఓకే, సో మనం పోయిన సంవత్సరం కూడా చూపించాం మీ దగ్గర నర్సరీలో మొక్కలు దొరుకుతున్నాయని.
అవును,
ఈ సంవత్సరం మీరు ఇంకా మోడల్ ఫామ్ వేసుకున్నట్టున్నారు.
RMD చేసుకున్నాము. ఒక 10 వెరైటీలు చేసుకున్నాము.
10 వెరైటీలా?
10 వెరైటీలు, రెడ్ ఒక 6, ఎల్లోలో ఒక 4 ఉన్నాయండి. దాంట్లో బెస్ట్ క్వాలిటీ ఏది అంటే అది మాత్రమే రైతులకు సప్లై చేస్తాం.
ఈ సంవత్సరము ఏవి బాగున్నాయి మరి? ఇది బాగున్న పూలేనా ఇవన్నీ కూడా?
ఇది ఒక్కల్ ఎల్లో అండి, ఒక్కల్ ఎల్లో
వక్కల్ ఎల్లో. అంటే ఇప్పుడు ఈ సీడ్ అంతా కూడా మీరు వేసుకునేది లైసెన్స్డ్ సీడ్ అయినా మొత్తం అంతా కూడా కంపెనీల నుంచి కొనుగోలు చేసిన సీడ్.
లైసెన్స్ సీడే, మొత్తం లైసెన్స్ ఉంటుంది. కంపెనీల నుంచి కొనుగోలు చేసి వేసుకుంటాము.
ఈ ట్రేలలో పరుచుకొని
ఈ ట్రైల్లో ఉండేది కూడా వేసుకుంటాము. వేసుకొని ఇది ఒక్కల్ ఎల్లో, ఇది అష్టగంధ ప్లస్
అష్టగంధ ప్లస్ అనే విత్తనం ఇదేమో రెడ్ కలర్లో, ఇదేమో వక్కల్ ఎల్లో, వక్కల్ సీడ్, ఇది ఎల్లో వెరైటీ.
అంతే. అవును, ఒక్కల్ ఎల్లో. అవును,
సో ఎందుకు బాగుంది ఇది?
ఇది షైనింగ్ కానీ, ఫినిషింగ్ కానీ, రౌండ్ కటింగ్ కానీ, దూరం పోయేదానికి పార్సల్ కానీ, 3 రోజులైనా
అంటే పూలు పూసిన తర్వాత కోసి ఎక్కువ దూరం పంపించినా కూడా ఖరాబ్ అవ్వకుండా చెడిపోకుండా ఉంటున్నాయి.
ఎక్కువ దూరం పోయిన తర్వాత జర్నీ చేసిన తర్వాత అది స్ట్రెస్ కాకూడదు.
ఆహా, ప్రెస్ అవ్వదు. ప్రెస్ అయినా కూడా మళ్ళీ నార్మల్కి వచ్చేస్తుంది.
మళ్ళీ అట్లే వచ్చేయాలి, మామూలుగా వచ్చేయాలి.
ఆహా, డ్యామేజ్ అవ్వకుండా ఉండాలా, ఇదే షైనింగ్లో ఉండాలి.
వాటర్ ప్రూఫ్ టైప్ ఉంటాయి ఈ పూలు, డ్యామేజ్ అవ్వకుండా ఉంటాయి. వర్షం పడుతూ ఉంటే కూడా కోసేస్తే ఏమీ కాదు. ఇది అంత వెరైటీ, అంత నెంబర్ 1 వెరైటీ ఒక్కల్ ఇది.
సో ఎల్లోలో ఈ వెరైటీ ఇస్తున్నారు మీరు.
అవును, ఎల్లోలో ఒక్కల్ అనే వెరైటీ ఇస్తున్నాం.
ఆహాహా, ఓకే. రెడ్లో
ఇప్పుడు అష్టగంధ ప్లస్ అనేది 8 కటింగ్లకు వచ్చినా 10 కటింగ్లకు వచ్చినా సైజ్ అనేది ఏమాత్రం తగ్గదు,
అంటే కటింగ్కి సైజ్ తగ్గకుండా మంచి సైజులో రావాలా.
మంచి సైజులో రావాలి.
ఎన్ని కటింగులు కోస్తారండి జనరల్గా బంతి పూలు అనేది?
జనరల్గా బంతి 20 కటింగ్స్కి వస్తాం, 20 కటింగ్లు వస్తుంది.
20 కటింగులు. వారానికి ఒక కటింగ్.
వారానికి ఒక కటింగ్ అంటే కూడా దాదాపుగా 2.5 నెలల నుంచి 3 నెలలకు వస్తారు. రైతు దిగుబడి చేసే దీన్ని బట్టి ఉంటుంది.
సో అట్లా 20 కటింగ్ల వరకు కూడా బాగా వచ్చే పూలని సెలెక్ట్ చేస్తారు. సో ఇప్పుడు దీనికి ఏంటి ప్లస్ ఏంటి?
సెలెక్ట్ చేస్తాం.
ఇప్పుడు ఇది అష్టగంధ ప్లస్ అన్నారు కదా,
ఇది అష్టగంధ ప్లస్, ఇది సైజు ఎక్కువ వస్తూ ఉంది, ఆ సైజు బాగా వస్తూ ఉంది.
సైజు బాగా వస్తుంది.
అన్నిటికన్నా అంతా 10 పూలు వేస్తే 100 గ్రాములు వస్తాయి, ఓన్లీ 4 పూలకే 100 గ్రాములు వచ్చేస్తుంది.
ఆహా, బరువు తూగాల రైతుకి డబ్బులు రావాలంట.
బరువు కానీ సైజు కానీ సైజు బాగా వస్తుంది.
సైజు బాగా వస్తుంది.
10 కటింగ్లు అయినా సైజు తగ్గలేదు. ఇది వేరే అంతా సైజు తగ్గుతుంది.
సో అట్లా ఇది బాగుంది.
ఇది కూడా అంతేనండి. ఇది ఒక పువ్వు కోసుకుంటే దాని కింద 2 మల్టిప్లై అవుతుంది.
రెండు కొత్త కొమ్మలు వస్తాయి,
ఆ 2 కొత్త కొమ్మలు కాదు, 2 పూలు వస్తాయి. ఆ 2 కట్ చేసుకుంటే మళ్ళీ 4 వస్తాయి, 4 కట్ చేసుకుంటే 8 వస్తాయి.
రెండు పూలు వస్తాయి. ఆహాహా,
అట్లా మల్టిప్లై అవుతుంది.
ఓకే
ఏ కంపెనీకి కానీ ఏ దేనికి కానీ ఇంత క్వాలిటీ కానీ ఇంత మల్టిప్లై అయ్యే పువ్వు ఏది కానీ ఎక్కడా లేదు.
ఓకే, ఆ వెరైటీ బాగుందని చెప్పేసి ఈ వెరైటీని మీరు ఎల్లోలోనేమో ఇది వేస్తున్నారు, ఎల్లోలో ఇది వేస్తున్నారు, ఈ రెడ్లోనేమో ఇది వేసుకుంటున్నారు.
ఆ వెరైటీ బాగుందని ఈ వెరైటీ బెస్ట్గా ఉంది. ఎల్లోలో ఇది బెస్ట్గా ఉంది. ఇది ఆ రెడ్లోనేమో ఇది బెస్ట్గా ఉంది,
సో ఈ రెండు ఎక్కువగా చేస్తున్నారు. ఇవి కాకుండా ఇంకా వేరే కంపెనీలు కూడా ఎవరైనా కావాలి మాకు పలానా సీడ్ అని అంటే
ఎక్కువగా చేస్తాం. వేరే కంపెనీ మేము చెప్తే వాళ్ళు మమ్మల్ని నమ్ముతారు. మా దగ్గర మేము ఏది చెప్తే అది కరెక్ట్గా తీసుకుపోతారు, చెప్పినట్లు కరెక్ట్గా ఉంటుంది మా దగ్గర క్వాలిటీ. రైతులు కూడా బాగుండేది ఎత్తుకున్నట్టు బాగలేనిది ఎవరు ఎత్తుకునేలేదు.
అవును అవును, అంతేలేండి, ఏది బాగుంటే అదే కదా
ఇక్కడ శాంపుల్ చూస్తారు. పక్కలో నేను కూడా RMD చేసింటాను, వచ్చిన రైతు చూసుకుంటారు, మాకు ఇదే వేయండి ఇదే వేయండి అని వాళ్ళు దాన్ని సెలెక్షన్ చేసి ఎత్తుకోపోతారు.
మీరు అదే ఇప్పుడు ఇవి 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 ఏ వెరైటీ? ఇవి ఇక్కడ మనము ఎల్లోనా రెడ్ ఇవి?
ఇది మొత్తం ఇది ఎల్లో, మొత్తం ఎల్లోనే, మొత్తం ఎల్లోనే.
ఇదంతా కూడా ఎల్లో, ఈ లైన్ అంతా కూడా.
ఇటు సైడ్ అంతా ఎల్లో ఉంటుంది, అటు సైడ్ అంతా రెడ్ అష్టగంధ ప్లస్ ఉంటుందండి.
ఆహా, అవతల వైపు అంతా రెడ్, రెడ్ వెరైటీ అవతల వైపు ఉంటుంది,
ఆ రెడ్ ఆ సైడ్ ఉంటుంది, ఎల్లో మొత్తం ఈ సైడ్ ఉంటుంది.
ఎల్లో అంతా ఈ సైడ్. ఓకే, సో ఇట్లా ఇది చేస్తున్నారు. ఎన్ని రోజుల మొక్కలండి ఇవన్నీ కూడా?
ఇదంతా 25 డేస్ మొక్క సార్.
25 డేస్.
25 డేస్,
అసలు బంతి మొక్క ఎన్ని రోజులకి రైతు నాటుకుంటే బాగుంటుంది?
25 to 1 మంత్లోగా నాటుకుంటే బాగుంటుంది.
ఇదేనా హైట్? ఇంకా జాన్నట్టు కూడా రాలేదు, కొద్దిగా తక్కువే ఉంది.
కరెక్ట్గా ఉంది ఇప్పుడు ఈ స్టేజ్, Correct stage.
ఇది కరెక్ట్ స్టేజ్.
ఇంకా కొద్దిగా హైట్ అంటే టెంపరేచర్ ఎక్కువ ఉంటే ఇంకా కొద్దిగా ఇంకా ఒక 10 డేస్ వాళ్ళు పెట్టి ఇవ్వండి అంటారు.
ఆహాహా.
ఆ టెంపరేచర్ ఉంటే 40 దినాలు నారు కూడా నాటుకుంటారు. టెంపరేచర్ తక్కువ ఉంటే 25 డేస్కే నాటుకునేస్తారు,
ఓకే, టెంపరేచర్ తక్కువ ఉంటే 25 రోజులకి నాటుకుంటారు.
25 రోజులకే నాటుకునేస్తారు.
ఎట్లా ఇప్పుడు ఇది మొక్క ఖరీదు ఎంత?
ఇక మొక్క ఒక మొక్క 2 రూపాయలు.
ఇది ఎల్లో వెరైటీ.
అవును అవును, ఎల్లో రెడ్ అష్టగంధ ప్లస్ ఇతనం రేట్ ఎక్కువ, అది వచ్చేసి 2 రూపాయలు 2.5 రూపాయలు అమ్ముతాను.
రెడ్ అయినా అంతేనా? 2.5 రూపాయలకు ఒక మొక్క.
అవును,
ఇదైతేనేమో 2 రూపాయలకు ఒక మొక్క.
ఇదైతే 2 రూపాయలు,
ఎల్లో అయితే 2 రూపాయలకు ఒకటి. ఈ రెడ్ కలర్ కావాలంటే మాత్రం 2.5 రూపాయలకు ఒక మొక్క.
2.5 రూపాయలు.
ఎట్లా ఒక ఎకరానికి ఎన్ని మొక్కలు వేసుకుంటారు రైతు?
ఎకరానికి 10,000 మొక్క అండి.
ఎకరానికి 10,000 మొక్క పెడతారా?
10,000.
ఎకరం 2 ఎకరాలు ఎవరైనా? ఎక్కువ మంది అర ఎకరము పావు ఎకరము అట్లా పెట్టి.
20 10 ఎకరాలు పెట్టే రైతున్నది, 20 ఎకరాలు పెట్టే వాళ్ళు ఉండరు, 1 ఎకరా 2 ఎకరాలు 5 ఎకరాలు పెట్టే రైతులు అందరూ ఉంటారు.
ఏ ప్రాంతంలో ఎక్కువగా బంతిపూలు సాగు చేస్తున్నారు? మీరు మొక్కలు అన్ని రాష్ట్రాలకు ఇస్తున్నారు కదా, ఎక్కువగా మన Telugu రాష్ట్రాల్లో 2 రాష్ట్రాల్లో ఎక్కడ ఎక్కువ మొక్కలు బంతి ఎక్కువ సాగు చేస్తున్నారు బంతి పూలు?
హైదరాబాద్ ఎక్కువ పోతుంది, మన గుంటూరు, విజయవాడ, రాజమండ్రి ఇక్కడ ఎక్కువ నాటుతారు.
హైదరాబాద్ సరౌండింగ్సా? హైదరాబాద్ సరౌండింగ్స్ అంటే చేవెళ్ళ, రంగారెడ్డి జిల్లాలో.
జహీరాబాద్ ఎక్కువ అండి, జహీరాబాదు, షాద్నగర్, శంషాబాదు ఇక్కడ ఎక్కువగా నాటుతారు.
సో ఆ ఏరియాలో ఎక్కువ బంతిపూలు, ఎకరాకు 10,000 మొక్కలు.
ఎక్కువ ఎకరాకు 10,000 మొక్క.
ఎవరైనా అంతే దూరం, ఎంతెంత దూరం తీసుకొని వేసుకుంటారు?
ఫీట్కి ఫీట్కి ఒకటి వేసుకోవచ్చు మొక్క. గడ్డ డిస్టెన్స్ వచ్చేసి 3.5 పెడతారు, 4.5 పెడతారు,
కొంతమంది 3.5 పెడతారు, కొంతమంది 4.5 పెడతారు, వరుసకి వరుసకి మధ్యన.
4.5 పెడతారు.
ఇక బోదెలు కొట్టుకొని అవతల ఇవతల ఒక ఫీట్ దూరం తీసుకొని రెండు వైపులా నాటుకుంటూ వెళ్ళిపోతారు.
నాటుకుంటే వెళ్ళిపోయారు.
అప్పుడు
4.5 అడుగుంటే మల్సింగ్ వేసి మేము నీట్గా చేస్తాం, 4.5 అడుగు పెట్టుకుంటాము. ఇక కొందరు డ్రిప్ వేయకుండా అక్కడే పారిచ్చే నీళ్ళు ఉంటుంది, వాళ్ళు 3.5 అడిగే పెట్టుకుంటారు, వాళ్ళు మల్సింగ్ వేయరు. చెట్టు పోయి ఇట్లా వాళ్ళు పడిందంటే ఓ చెట్టు నుంచి ఒక చెట్టు అట్లే సపోర్ట్ ఉంటుంది, ఆ పువ్వు కింద పడకుండా ఉంటుంది 3.5 అడుగు నాటుకుంటే.
అదే అవును,
అదే మల్సింగ్ వేసి కట్టు కట్టి కర్ర కట్టుకుంటే అది డిస్టెన్స్ పెరిగిపోయి 4.5 అడుగుకి కవర్ అయిపోతుంది.
కొమ్మలు పెరుగుతాయి ఇంకా.
మల్సింగ్ వేయచ్చు, వేయకుండా కూడా అట్లే నాటుకోవచ్చు. మల్సింగ్ వేయకుండా నాటుకుంటే గడ్డకి బాగా మొన్న ఎగేసుకోవాలి.
ఆహా, అప్పుడప్పుడు
గడ్డకి బాగా మొన్న ఎగేసుకుంటే 2 సార్లుగా ఎగేసుకుంటే మల్సింగ్ వేసిండే దీనికన్నా వేయకుండా ఉండే ఇంకా బాగా వస్తుంది, ఇంకా దిగుబడి ఎక్కువ వస్తుంది.
ఇంకా దిగుబడి ఎక్కువ వస్తుంది. కాకపోతే చెట్టు చుట్టూ మన్ను బయటికి మట్టి జరుపుకోవాలి ఎప్పుడు.
మొన్న ఎగేసుకోవాలి, మట్టి వేసుకోవాలి.
సో అలా చేసుకుంటే అది బాగుంటుంది. సో ఇట్లా ఒక ఎకరానికి 10,000 మొక్కలు పెట్టుకుంటున్నారు కదా, వాళ్ళకి ఎంత దిగుబడి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది? ఇది సేమ్ వస్తుందా, వేరే దిగుబడి కొద్దిగా రెడ్ ఎక్కువ వస్తుందా?
ఇప్పుడు దీనికి ముందు ఒక్కళ్ళు ఎల్లో రెడ్, ఇది ఎల్లో ఎక్కువ వస్తూ ఉండే. ఇప్పుడు అష్టగంధ వచ్చింది. అష్టగంధ కూడా సేమ్ ఇలువరి వస్తూ ఉంది, సేమ్ టెన్నేజ్ వస్తూ ఉంది.
ఎంత వస్తుంది సుమారుగా గరిష్టంగా అంటే ఎంత తీస్తారు?
10,000 మక్కకి 8 టన్నులు దిగుబడి తీసుకోవచ్చు.
ఏది 10-15 కట్టింగుల్లో
8 నుంచి 10 టన్నులు దిగుబడి తీసుకోవచ్చు.
8 నుంచి 10 టన్నులు ఒక ఎకరం మీద.
10 టన్నులు ఒక ఎకరా.
8 నుంచి 10 టన్నులు.
అవును,
10 టన్నులు అంటే రేటు 50 రూపాయలు అట్లా నడిస్తే
50 రూపాయలు అట్లా నడుస్తుంది, 20 రూపాయలు వస్తుంది, మళ్ళీ ఎక్కుతుంది. అది రేటు మేము చెప్పలేము, మన చేతుల్లో లేదు.
అదే మన చేతుల్లో ఉండదు
దిగుబడి మాత్రం ఎక్కువ
దిగుబడి మాత్రం బాగా వచ్చేది మీరు ఇస్తున్నారు వెరైటీ.
బాగా వస్తుంది. అవును అవును.
సో ఇప్పుడు ఎంత ఖర్చు వస్తుండొచ్చు సుమారుగా ఒక ఎకరానికి?
ఎకరానికంతా ఒక 30 నుంచి 40 వేలు ఖర్చు వస్తుంది.
30 నుంచి 40 వేలు. ఏది కర్ర పాతుకొని చేసుకున్నా కూడా,
కర్ర కట్టుకుంటే ఒక 50,000 ఖర్చు వస్తుందండి.
కర్ర కట్టుకుంటే ఇంకెక్కువ వస్తుంది ఖర్చు. మల్చింగ్ అది వేసుకుంటే మళ్ళీ ఇంకా కొద్దిగా పెరుగుతుంది.
50,000 వస్తుంది. లేదు లేదు, కర్రకి మలసింగ్కి అంతా ఒక 50,000 నుంచి 1 లక్ష రూపాయల దాకా వస్తుంది.
50,000 నుంచి 1,00,000 రూపాయలు.
1 లక్ష రూపాయల దాకా
కర్ర లేకుండా మల్చింగ్ లేకుండా నేలబారని వేసుకుంటే కొద్దిగా తక్కువ ఖర్చు అవుతుంది, సగం ఖర్చు, హాఫ్ సగం ఖర్చు అవుతుంది.
తగ్గుతుంది. దాంట్లో హాఫ్ హాఫ్ అంతే
ఓకే, 50,000 నుంచి 1,00,000 రూపాయలు అయితే చేసే తీరును బట్టి, మోడల్ని బట్టి ఖర్చు అవుతుంది.
మోడల్ పట్టి వస్తుంది.
సో 8 నుంచి 10 టన్నుల పంట వస్తే రేటు ఒక 30 రూపాయలు కేజీ పోయినా కూడా 8 టన్నులు వచ్చినా ఒక 2.5 లక్షలు రావడానికి అయితే అవకాశం ఉంది.
అవును, తగ్గుతుంది.
తక్కువ వస్తే ఇంకా తగ్గుద్ది. ధర బాగుండి సీజన్లో కలిసి వస్తే ఇంకెక్కువ వస్తే మాత్రం
సీజన్లో 70, 80 దసరా, వినాయక చవితి, వరలక్ష్మి 70, 80 రూపాయల దాకా కూడా అక్కడే తోటకాడే కూడా తీసుకొని వెళ్ళిపోతారు. మంచి దిగుబడి వస్తుంది ఆ టైంలో, బాగా రేట్లు కూడా బాగుంటాయి.
ఆహాహా. ఓకే, ఇప్పుడు బంతి మొక్కలు వేసిన రైతు ఎక్కడ ఫెయిల్ అవుతుంటారు? అంటే దిగుబడి తీయలేక ఏదైనా ఇబ్బంది పడితే
బంతి మొక్క వేసిన రైతు ఎక్కడ ఫెయిల్ అవుతున్నారంటే తక్కువ ధరకే నారందిస్తారు. 1 రూపాయి, 1.5 రూపాయి, 1.20 రూపాయలకి అట్లా ఇచ్చేస్తారు.
తక్కువ ధరకి, ఇంకా తక్కువ ధరకి ఇస్తారా?
తక్కువ ధరకే నారందిస్తారు.
మీరే తక్కువ ధరకి ఇస్తున్నారని అంటారు ఎక్కడో.
ఎక్కడ సార్? లేదు సార్, నేను 2 రూపాయలు తక్కువే.
3 రూపాయలు 4 రూపాయలు అమ్మే వాళ్ళు కూడా ఉన్నారా మార్కెట్లో?
ఉండారు. అంటే మినిమం 2 రూపీస్ అంటే కరెక్ట్ ధర. దాన్ని సీడ్ వేరే ఇచ్చేస్తారు, ఒక్కలు కాకుండా కొంచెం దిగుబడి తక్కువ వచ్చేది ఇస్తారు.
తక్కువ ధర డిమాండ్ లేని సీడ్
అప్పుడు రైతు ఏం చేస్తాడు, డిమాండ్ లేని సీడ్ ఇస్తారు. రైతుకు సరిగా పండలేదు, 3-4 కటింగ్లకే వాష్ అవుట్ అయిపోతుంది, అది వైరస్ వేరే వస్తుంది, మగ్గ రోగం వస్తుంది. తక్కువ ధర నార పెట్టి కొనడం వల్ల మనకి భిన్న రైతు తీసేయాల్సి పడుతుంది చెట్టు, అప్పుడు రైతు నష్టపోతారు సార్.
లాస్ అయిపోతారు. సో అట్లా కాకుండా మంచి సీడ్ వేశారా లేదా అనేది చూసుకోవాలి.
అట్లా కాకుండా కంపెనీది తీసుకొని, కంపెనీది ఏ కంపెనీ ఉంది, ఏ వెరైటీ అని అడిగి తీసుకొని ఒక 2 రూపాయల మొక్క ఆ కాడ తీసుకుంటే వాళ్ళ రేంజ్ కరెక్ట్గా ఉంటుంది, ఒరిజినల్ సీడ్ ఇస్తారనమాట.
ఇప్పుడు నేనున్నానండి, నేను ఎక్కడో తెలంగాణలో నల్గొండ జిల్లా నుంచి మిమ్మల్ని అడిగాను, నాకు 5,000 మొక్క కావాలి 6 ఎకరంలో వేసుకోవడానికని. మీరు చెప్పారు నాకు ఇది పలానా సీడ్ అండి, ఇది నేను మంచి సీడ్ ఇస్తానని చెప్పి పంపించారు. నాకు ఎట్లా తెలియాలి మీరు పలానా సీడే వేశారని?
పంట వచ్చినాకైనా తెలిసింది, పంట వచ్చినాకైనా తెలుస్తుంది.
పంట వచ్చినాక అంటే అయిపోయింది కదా, పంట పెట్టాను, నాకు 5 కటింగ్లకి పోయి బాగా రాలేదు, 5 కటింగ్ల తర్వాత నాకు సైజు తగ్గిపోయింది, సరిగ్గా రావట్లేదు అనుకోండి, అప్పుడు ఏం చేయగలుగుతాడు రైతు?
అప్పుడు ఏం చేయగలుగుతా అంటే నమ్మకం అనేది వెళ్ళిపోతుంది. మనము ఇంకా ఒక 10 years చేయాలనుకుంటే నెంబర్ 1 బ్రీడ్ మెయింటైన్ చేయాలి.
అవును, చెప్పింది నమ్మకంగా చేసి ఇవ్వాలా.
ఒకేసారి ఆ ఇయర్లో మనం
బిల్లు ఏమైనా ఇస్తారా? బిల్లు ఏమైనా ఇస్తారా?
బిల్ ఇస్తాను సార్. ప్రతి ఒక్కరికి బిల్ అడిగితే బిల్ ఇస్తాము, నెంబర్ ఇస్తాము. అంతా హార్టికల్చర్లో కూడా ఈ నారకి ఎకరాకి ఒక 12,000 రూపాయలు సబ్సిడీ కూడా వస్తుంది.
ఆహా, రైతుకి.
ఏ రైతు కన్నా బిల్ ఇమ్మంటే బిల్ ఇస్తాం. బిల్లు కూడా ఆ బాక్స్లోనే పెట్టి ఆ బాక్స్లోనే ప్యాక్ చేసి పంపిస్తాం.
ఆహాహా, ఓకే, అట్లా కూడా కావాలంటే అట్లా ఇస్తారు.
ఇస్తాం.
కానీ రైతు చేయాల్సింది ఏమంటే ముందుగా అది ఆయన అనుకున్న విత్తనమేనా కాదా అనే విషయాన్ని నిర్ధారించుకోవాలి.
అవును అవును అవును.
అది మీ దగ్గర తీసుకున్నా ఇంకెక్కడ తీసుకున్నా కూడా
ఎక్కడ తీసుకున్నా మనకు పంట వచ్చినాకన్నా తెలిసిపోతుంది దాని క్యారెక్టర్ అనేది.
దాని లక్షణాలు ఎట్లా ఉన్నాయి, క్యారెక్టర్ ఎట్లా ఉంది అనేది తెలిసిపోతుంది.
మనం అట్లా డూప్లికేట్ వేసుకుంటే ఇంత మొక్క మనం చేయలేం.
పెట్టుకొని చేయలేరు. అవును
1,00,000 మొక్కలో స్టాప్ అయిపోతుంది.
అవును.
మనం దాదాపుగా ఇక్కడ చూస్తే 20 లక్షల మొక్క ఉంది నా దగ్గర.
ఇప్పుడు ఈ రోజుకే
ఈ రోజుకి 20 లక్షల మొక్క స్టాక్ ఉంది, పోతానే ఉంటుంది. వేరే రాష్ట్రాల నుంచి కూడా,
పోయేది పోతుంటుంది, వచ్చేది వస్తూ ఉంటుంది.
ఇక్కడ ఇప్పుడు మన కర్ణాటక నుంచి కూడా వచ్చినారు, బాగేపల్లి, వాళ్ళు కూడా వచ్చి వేసుకోపోతున్నారు.
ఏదా బండి అదేనా?
నమ్మకం ఉంటేనే కదా వస్తారు, నమ్మకం లేకుంటే ఎవరు రారు.
అవునవును, నమ్మకం లేకుంటే కాదు. కాకపోతే అదే మరి కొంతమంది మార్కెట్లో మధ్యలో చేరి ఎవరైనా తక్కువ ధరలో ఇచ్చేవాళ్ళు అట్లా చేసే వాళ్ళు కూడా ఉంటారు కదా. రైతు కాబట్టి అలాంటి తెలుసుకొని చేసుకోవాలి. ఎవరైనా రైతు నష్టపోకూడదు.
చేసుకొని ఎవరైనా కానీ ఎక్కడైనా కానీ బిల్ ఇచ్చే దగ్గర, క్వాలిటీ ఉండే దగ్గర, మీకు నమ్మకమైన చోటే ఎత్తుకొని నాటుకోండి,
అదే licence seed, licensed company seed మాత్రమే వేసుకునేలాగా చూసుకోవాలి ఖచ్చితంగా.
వేసుకోండి. అవును అవును.
ఇట్లా చేసుకుంటున్నారు కదా, ఎట్లా పంపిస్తారు మరి మీరు వేరు వేరు ప్రాంతాలకి? ఇంతకుముందు ఆర్టీసీలో పంపిస్తున్నా ఉన్నారు, అట్లాగే పంపిస్తారా?
ఆర్టీసీ కార్గో ఎక్కడికైనా, తెలంగాణ ఎక్కడికైనా కానీ, ఆంధ్ర కానీ, కర్ణాటక కానీ, తమిళనాడు కానీ ఆర్టీసీ కార్గోల ద్వారా పంపించేస్తాము.
ఆహాహా,
24 అవర్స్లో వెళ్ళిపోతుంది.
24 గంటల్లో ఇక్కడ మీ దగ్గర మొక్క తీసిన తర్వాత 24 గంటల్లో వాళ్ళకి చేరిపోతుందా?
24 గంటల్లో 24 గంటల్లో వాళ్ళు డెలివరీ అయిపోతుంది, వాళ్ళు నాటుకోవచ్చు. సపోజ్ ఆ రోజు డెలివరీ కాకపోయినా మరుసటి రోజు తెల్లారికన్నా వెళ్ళిపోతుంది. కానీ 3 రోజులు టైం ఉంటుంది. బాక్స్లో నుంచి తీసుకొని 3 రోజుల తర్వాత ఎప్పుడైనా నాటుకోవచ్చు.
ఎప్పుడైనా నాటుకోవచ్చు. అంటే 3 రోజుల వరకు ఏమవుదా?
ఏమి అవుద్ది,
మొక్క తీసి ఒక మొక్క తీయండి మీరు.
ఏం కానీ కాదు ఇది.
ఆహా, ఇప్పుడు ఇది ఇట్లా ఉంది, ఇదంతా వేరు రూట్.
అవును అవును.
దీన్ని ఇట్లా ఉంచే పంపిస్తారా మీరు?
దీన్ని ఇట్లే ఉంచి దానికి కొద్దిగా అట్లా అనేసి పంపించేస్తాం.
ఇట్లా కొద్దిగా ఇట్లా లైట్గా.
కొద్దిగా మట్టి రాల్చేసి బాక్స్ పెద్దదైపోతుంది, లేకపోతే బాక్స్ కొద్దిగా మట్టి తీసేసి వేస్తాం.
ఆహాహా, ఇవి మొక్కలు ఇట్లా తీసుకొని దీనిలోంచి కొద్దిగా మట్టి తీసేసి ఇవన్నీ కూడా ప్యాక్ చేసి పంపిస్తారు దూరం వెళ్ళాలంటే.
ప్యాక్ చేసి దూరం వెళ్ళాలి.
ఇప్పుడు ఇంతకుముందు ఎక్కడికో విజయనగరం జిల్లాకి ఎక్కడో పార్వతీపురం అని పంపిస్తున్నారు, పార్సిల్ చేస్తున్నారు కదా.
అవును అవును.
ఇప్పుడు ఈ రోజు వేస్తున్నారు, అది ఎప్పటి వరకు వెళ్తాయి? రేపటి వరకు వెళ్ళిపోతాయి.
రేపు 24 అవర్స్లో వెళ్ళిపోతుంది.
సో ఇప్పుడు దీన్ని ఇట్లా పార్సిల్ చేసే క్రమంలో ఇవన్నీ ఇట్లా ఒక్కొక్కటి తీస్తారా? మనుషులందరూ పని చేస్తున్నారు కదా.
మనుషులంతా ఒకటే తీసి మట్టి రాల్చేసి ఇది డ్రైలో వేయాలి, దీనికి వాటర్ ఉండకూడదు. తేమ శాతం ఎక్కువ ఉంటే ఇది పాచిపోతుంది.
ఆహాహా, చెట్టు చనిపోతుంది.
డ్రై చేస్తే 3 రోజులైనా 4 రోజులైనా ఏమి కాదు, ఏమి కాదు.
ఏం కాదు.
అక్కడ పోతేనే వాళ్ళకి కొద్దిగా ఏరుకు వాటర్ చేసుకుంటే వాళ్ళు నాటుకుంటే ఏమి కానీ ఒక్క మొక్క కూడా డ్యామేజ్ రాదు.
ఆహా, ఎట్లా ఎన్ని ఉంటాయి ఈ ఒక ట్రేలో?
దాంట్లో ఒక దీంట్లో 98 ఉంటుంది. అది కరెక్ట్గా కౌంటింగ్ రావాలంటే పొదికి ఒకటి ఎక్స్ట్రా వేసి పెరికేస్తాం, అప్పుడు కౌంటింగ్ వస్తుంది.
98. ఆహా, 10 ట్రేలకి ఒక ట్రే ఎక్కువ వేస్తారు, 1000 మొక్కల కింద ఇచ్చేస్తారు.
ఒక ట్రే ఎక్స్ట్రా వేస్తే అవును, అప్పుడు 1000 మొక్కన 1050 అయినా అట్లా వస్తుంది.
అదే ఓ 50 ఎక్కువైనా ఇస్తారు కానీ తక్కువైతే ఇవ్వరు.
50 ఎక్కువైనా ఇస్తాం కానీ తక్కువ ఇవ్వము. కరెక్ట్గా కౌంటింగ్ ఉంటుంది, పక్కా ఉంటుంది.
సో ఇట్లా ఈ ట్రే దీంట్లో వేసేటప్పుడు ఏం పోసుకుంటారు? ఇప్పుడు కింద పోసేదంతా ఇది కోకోపీట్, ఇంకేముంటుంది?
అది అంతా కోకో ఫీడ్, దానికి ట్రైకోటర్మా, దానికి విటమిన్స్ ఏమేమి కావాలో అంతా దానికి ఇచ్చేస్తాం.
ట్రైకోడర్మా.
వైరస్ రాకుండా ఏం కానీ డిస్టర్బెన్స్ కాకుండా ఇస్తాం దాన్ని.
సో అట్లా అవన్నీ చేసుకొని కోకోపీటు, ట్రైకోడర్మా కలుపుకున్న మట్టిని దీంట్లో ట్రేలో నింపుకొని సీడ్ చేసుకుంటారు.
అవును, అంతా చేస్తుంది.
సోయింగ్ కూడా మీరే ఇక్కడే చేస్తారు. సో ఇట్లా చేసుకొని కావాల్సిన వాళ్ళకి పంపిస్తున్నారు. ఇక్కడ లోకల్ వాళ్ళకి కావాలంటే ఇట్లనే ఇస్తారా ట్రేలు?
లోకల్ వాళ్ళకి కావాలంటే ఇట్లా బాక్స్లు వేసుకొస్తారు, అట్లే బాక్స్లోనే ప్యాక్ చేసుకుంటారు.
ఏది ట్రేలలో?
ఆ ట్రైల్లో ఈ ట్రైల్లోనే వేసుకుంటారు, ఎత్తుకొని వెళ్ళిపోతారు అట్లా.
ఈ ట్రే మనం కూర్చుని బాక్సులు. ఓకే. ఎక్కడ పోయి ఇంకా మీరు ఇంకేం చేస్తారు బంతి కాకుండా?
బంతి, చామంతి, చామంతి.
చామంతి కూడా,
నెక్స్ట్ ఇంకా బొప్పాయి వేస్తాం సార్.
బొప్పాయి కూడా చేస్తారు.
బొప్పాయి వైరస్ లేని వెరైటీ, టేస్ట్ ఉండేది, పట్టు దప్పగా ఉండేది, ఢిల్లీ కటింగ్ అయ్యేది. అది కూడా మనకి బిల్లు ఉండాలి, బిల్లు కంపెనీ అప్రూవల్ అయి ఉండాలి, అట్లాదే చేస్తాం. కానీ లైసెన్స్ కంపెనీనే ఉండాలి.
బిల్లు ఉండాలంటే లైసెన్స్డ్ కంపెనీ సీడ్ అయ్యి ఉండాలి ఖచ్చితంగా. మరి అది అందులో ఏం వెరైటీ వేస్తారు మీరు?
అందులో కొత్తగా వచ్చిన 3-4 వెరైటీలు వచ్చినాయి. 10 వెరైటీలు కాకపోతే 20 వెరైటీలు ఉన్నాయి. దాంట్లో 2
అంటే పాతగా ఎక్కడి నుంచో చేస్తున్న కొన్ని వెరైటీలకి ఇప్పుడు వైరస్ వస్తుందని చెప్పేసి చాలామంది అంటున్నారు.
రెడ్ లేడీకి వైరస్ వస్తుంది, రెడ్ లేడీకి వైరస్ వస్తుంది, దాని ఎయిము. నెక్స్ట్ ఇప్పుడు కొత్తగా మార్కెట్లోకి ఒక 2 వెరైటీలు వచ్చినాయి. అవంతా కరెక్ట్గా చూసుకొని అంతా టెస్టింగ్ చేసుకొని మేము దాన్ని ఫాలో అవుతాం.
బొప్పాయి కావాలన్న వాళ్ళకు బొప్పాయి ఇస్తారు. ఎక్కువగా మాత్రం బంతి, చామంతి చేస్తారు.
అవును,
ఇంకో వీడియోలో మనం చామంతి గురించి, ఇంకో వీడియోలో బొప్పాయి గురించి కూడా అడుగుతాము, వివరాలన్నీ చెప్దాము.
ఓకే ఓకే.
సో ఇట్లా మీ దగ్గర అయితే బంతిలో ఇప్పుడు అనేక వెరైటీలు ఉంటాయి, కానీ ఈ సంవత్సరానికి అయితే ఈ రెడ్లో ఒక వెరైటీ, ఎల్లోలో ఒక వెరైటీ మీరు చేసుకొని ఇస్తున్నారు ఎక్కువగా.
ఈ సంవత్సరం ఇది అయితే అవునవును.
ఇది 2 రూపాయలు, ఇది 2.5 రూపాయలు.
ఇది 2. అవును,
అంటే ఈ ధర ట్రాన్స్పోర్టేషన్తో కలుపుకొనా లేకపోతే ట్రాన్స్పోర్టేషన్ ఎక్కువ అవుతుందా రైతుకి మళ్ళా?
ట్రాన్స్పోర్ట్ 3000 కన్నా పైన ఉంటే నాదే, 3000 కన్నా తక్కువ ఉంటే వాళ్ళు పెట్టుకోవాలి పైన.
3000 కన్నా ఎక్కువ మొక్కలు అయితేనేమో మీరే ట్రాన్స్పోర్ట్ కట్టి పంపించేస్తారు.
అవును
3000 కంటే తక్కువ మొక్కలు ఆర్డర్ పెట్టిన వాళ్ళైతేనేమో ట్రాన్స్పోర్ట్ కిరాయి వాళ్ళు పెట్టుకోవాల్సి ఉంటుంది.
అవునవును,
ఓకే ఓకే, ఎక్కడికి కావాలన్నా పంపిస్తున్నారు.
ఎక్కడికి కావాలన్నా పంపిస్తాం.
ఓకే రైట్ అండి, thank you.
Thank you, నమస్కారం.
ఇది గుణశేఖర్ రెడ్డి గారు చెప్తా ఉన్నది. లక్షల సంఖ్యలో బంతి మొక్కలను 4 రాష్ట్రాలకు వీళ్ళు సరఫరా చేస్తున్నారు. గత ఏడాది కూడా వారితో మాట్లాడాం. ఈ సంవత్సరంలో ఆ మోడల్ ఫామ్ వేసుకున్నారు. అర ఎకరం భూమిలో అనేక రకాల పూల విత్తనాలను వీళ్ళు వేసుకొని అందులో మొక్కలు పెంచి చూసుకుంటున్నారు. అందులో ఏది బాగా వస్తే దాన్నే అభివృద్ధి చేసి ఎక్కువ మంది రైతులకు సప్లై చేస్తున్నామని చెప్తున్నారు. రెడ్ వెరైటీలో ఇప్పుడు నా చేతిలో చూసిన ఈ ఎర్రబంతి పూలలో అష్టగంధ ప్లస్ అనే వెరైటీ మేము ఈ సంవత్సరం బాగా వస్తుంది, అందుకని దాన్ని వేసుకున్నామని చెప్తున్నారు. ఇందులోనేమో వక్కల్ ఎల్లో అనే వెరైటీ పసుపు రంగు బంతి పూలలో, పచ్చబంతి పూలలో. సో ఈ రెండు వెరైటీలు బాగున్నాయి. ఈ పచ్చబంతి పూల మొక్కలు ఏవి కావాలన్నా కూడా 2 రూపాయలకు ఒక మొక్క చొప్పున రైతులకు సరఫరా చేస్తున్నాం. ఈ రెడ్ కలర్ బంతి పూల మొక్కలు కావాలంటే 2 రూపాయల 50 పైసలకి ఇస్తున్నాం అనేది వారు చెప్తున్నారు. ఎందుకంటే దీనికి కొంచెం విత్తనం ధర ఎక్కువగా ఉంటుంది దాంతో పోల్చుకున్నప్పుడు అనే విషయం చెప్తున్నారు. సో ఇట్లా వీళ్ళు ఎక్కడికి కావాలంటే అక్కడికి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు అన్ని రాష్ట్రాలకు కూడా ఆర్టీసీ కార్గో వంటి ట్రాన్స్పోర్ట్ సౌకర్యాల ద్వారా వినియోగించుకొని అన్ని ప్రాంతాలకు కూడా పంపిస్తున్నాము. ఒక్క రోజులో 24 గంటల్లో వాళ్ళకి రైతులకు మొక్కలు చేరే విధంగా మొక్కలన్నింటినీ కూడా తీసి కాటన్ బాక్సుల్లో పెట్టి దాని చుట్టూ బస్తా వేసి జాగ్రత్తగా కట్టి ఆర్టీసీ కార్గో ద్వారా పంపిస్తున్నాం అనేది చెప్తున్నారు. సో ఇట్లా బంతి అయితే 6వ నెల నుంచి, జూన్ నెల నుంచి ఎక్కువ మంది నాటుకుంటూ ఉంటారు. కొంతమంది వరలక్ష్మి వ్రతం పండుగను టార్గెట్ చేసుకుని బంతి పూల దిగుబడి వచ్చే విధంగా, అంటే మొక్క నాటుకున్నాక 60 రోజుల్లో అట్లా కటింగ్ మొదలవుతుంది.
50 రోజుల నుంచి 55 రోజుల దాకా వచ్చేది
50-55 రోజుల్లోనే పూల కొత్త మొదలవుతుంది. ముందు ఫస్ట్ 1-2 కటింగ్లు తక్కువ పూలు వస్తాయి, తర్వాత మెల్లగా పూల దిగుబడి పెరుగుతుంది. సో ఇట్లా 10-12 కటింగ్లు, 15 కటింగ్ల వరకు బాగా వస్తాయి. కొన్నిసార్లు ఇంకా పూలకు డిమాండ్ ఉంది, మార్కెట్లో ధర ఉంది అనుకున్నప్పుడు చేనును మనం మెయింటైన్ చేసుకునే దాన్ని బట్టి 20 కటింగ్ల వరకు పూల దిగుబడి కూడా వచ్చే అవకాశం ఉంటుంది అని చెప్తున్నారు. ఈ ఎల్లో వెరైటీ ఇప్పుడు వాళ్ళు చెప్పిన పేరులో అయితే మాత్రం ఇది ఒక పువ్వుకు వస్తే మళ్ళీ 2 కొత్తగా పూలు వస్తున్నాయి, ఆ 2 వస్తే మళ్ళీ మల్టిప్లై అవుతూ 4, 4 నుంచి 8 ఇట్లా తీస్తున్న కొద్దీ పెరుగుతున్నాయి, మంచి దిగుబడి వస్తుందని చెప్తున్నారు.
మల్టిప్లై అవుతుంది.
ఈ రెడ్ బంతి, రెడ్ పూలలోనేమో సైజు బాగా వస్తున్నాయి, బరువు కూడా బాగా తూగుతున్నాయి. వేరే వెరైటీలతో పోల్చినప్పుడు 10 పూలను వేసినా కూడా 100 గ్రాములే వస్తున్నాయి అవన్నీ. ఇది మాత్రం 4-5 పూలకే 100 గ్రాములు వస్తున్నంత బరువు తూగుతుందంటే అంత సైజు వస్తుంది, అంత బరువు కూడా ఉంది. రైతుకు బరువు తూగాలి, ఎక్కువ టన్నేజ్ రావాలి కాబట్టి అలా చేసుకోవచ్చు. ఏ బంతి పూలైనా కూడా ఎకరానికి సగటున 8 నుంచి 10 టన్నుల దిగుబడి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. తక్కువలో తక్కువ అంటే ఒక్కోసారి పూలకు డిమాండ్ లేనప్పుడు 20 రూపాయల కేజీ ధర పడిపోతుంది. కానీ సగటున మాత్రం 40, 35 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయల ధరలు నడుస్తుంటాయి. ఒక్కోసారి బాగా డిమాండ్ ఉంటే మాత్రం 60-70 రూపాయలకు కేజీ వెళ్తున్న సందర్భాలు కూడా కొన్ని సందర్భాల్లో కొంతమందికి కలిసి వస్తుంది. అందరికీ అన్ని సందర్భాలు వస్తుందని చెప్పలేము. సో ఆ విధంగా సాగు చేసుకుంటే బంతి సాగులో ఎకరానికి 50,000 రూపాయల నుంచి సాగు చేసుకునే తీరును బట్టి 1,00,000 రూపాయల వరకు కూడా పెట్టుబడి ఖర్చు అవుతుంది. ఎవరైనా ఎక్కడైనా సాగు చేయాలి అనుకుంటే గతంలో సాగు చేసిన అనుభవం లేకుంటే మాత్రం ముందుగా కొంత భూమిలో వేసుకొని చూసుకొని సాగు చేయండి. అనుభవం పెంచుకున్న తర్వాత, అనుభవం వచ్చిన తర్వాత ఏ సీజన్లో డిమాండ్ వస్తుంది, ఏ సీజన్లో ధరలు వస్తున్నాయి అనే విషయాన్ని తెలుసుకొని కొంత నాలెడ్జ్ 2-3 సంవత్సరాలు వేసుకొని చూసుకున్న తర్వాత అప్పుడు కొంచెం పెద్ద మొత్తంలో కూడా సాగు చేసిన మంచి ఫలితం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.
నమస్కారం.